Praise the Lord, hallelujah. మన ప్రభు యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాల సమయంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ప్రతి ఉదయం యేసు ప్రభు వారి ప్రేమగల మాటలు వింటూ ఆత్మీయ మేలుతో ఆదరించబడుతున్నారని, ఆత్మీయ మాటలతో ప్రోత్సహించబడుతున్నారని, క్షేమంతో వర్ధిల్లుతున్నారని మిమ్మల్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మొదటగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. దేవుని బిడ్డలారా, ఇతరులకి షేర్ చేసి సహకరించండి, వారి ఆత్మీయ మేలు కూడా ఉపయోగపడేటట్లు. యేసయ్యకు మహిమ. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనంలో, క్షమించుడి అప్పుడు మీరును క్షమింపబడుదురు, క్షమించుడి అప్పుడు మీరును క్షమింపబడుదురు. యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చింది మానవ పాప పరిహారం కొరకు, విడుదల కొరకు. పాపంతో ఉన్న మనిషి ప్రభు దగ్గరకు వచ్చి క్షమించమని అడిగితే వారిని క్షమించి వారికి ఆ పాపం ద్వారా వచ్చే శిక్ష నుంచి విడిపించాలని యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చి ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరు కూడా ఇతరులను క్షమించండి. మీరు అలా క్షమిస్తే మీరు తప్పులు చేసిన సమయంలో మిమ్మల్ని కూడా నేను క్షమిస్తాను. కాబట్టి మీరు క్షమించండి, అప్పుడు నేను మిమ్మలను క్షమిస్తాను, మీరు కూడా క్షమించబడతారు అని చెప్పి ప్రభు చెప్తాడు. యేసు ప్రభు వారు నేర్పిన పరలోక ప్రార్థనలో మీ పొరుగువారి అపరాధములు క్షమించిన ప్రకారం, మా పొరుగువారి అపరాధములు క్షమించిన ప్రకారం మా అపరాధములు కూడా క్షమించమని మనం ప్రార్థన చేస్తాం. పొరుగువారి అపరాధాలు క్షమించి ప్రార్థన చేస్తున్నావా? క్షమించకుండానే నీవు నా అపరాధాలు క్షమించు అని అంటున్నావా? ప్రతిరోజు ఈ ప్రార్థన చేస్తారు చాలామంది. మరి పొరుగు వారిని క్షమించారా? నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మనసు ఉందా మీకు? ఆ హృదయం ఉందా? క్షమించే మనసు ఉందా? ఈ ప్రార్థన చేస్తాం, వెంటనే బయటకు వచ్చి ఏదన్నా సమస్య ఎదురొస్తే వెంటనే వాళ్ళని నోటికి పట్టనట్టుగా తిట్టేస్తాం, అరిచేస్తాం. ఇంకా క్షమించినట్టు ఎలా అవుద్ది? అబద్ధ ప్రార్థన ఇది అలా చేస్తే. క్షమించి ప్రార్థన చేయండి. దేవుడు క్షమాహృదయం కలిగిన వాడు. ఆయన బిడ్డలుగా మనల్ని కూడా క్షమాహృదయాన్ని కలిగి ఉండమని ఆయన కోరుతా ఉన్నాడు. క్షమించటం అనేది చాలా గొప్ప మనసు. క్షమించే మనసు చాలా గొప్ప మనసు. గ్రహం స్టీవెన్ ఆయన పిల్లలు ఆయన్ను మరి చంపిన సమయాలలో, కాల్చి చంపిన సమయంలో తన భార్య క్షమిస్తున్నాను, వాళ్ళకేం శిక్ష వేయగాకండని ఒక గొప్ప మనసుతో మరి కోర్టులో చెప్పటం జరిగింది. ఈరోజు క్రైస్తవులు న్యాయం జరగాల్సిన పరిస్థితుల్లో, తగిన ప్రతీకారం, తగిన ప్రతిఫలం జరగాల్సిన పరిస్థితుల్లో మా ప్రభు మమ్మల్ని క్షమించాడు, మేము మిమ్మల్ని క్షమిస్తున్నామని చెప్పగలుగుతున్నారు. అది క్రైస్తవుడికి మాత్రమే సాధ్యమవుద్ది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా అనేక మంది మేము క్షమిస్తున్నాం వాళ్ళు వదిలేయండి, మేము క్షమిస్తున్నాం వాళ్ళు వదిలేయండి అని అంటారు. ఎందుకంటే ప్రభు మనల్ని క్షమించాడు కదా, మనం కూడా ఏదో ఒక తప్పులు చేస్తున్నాం కదా, ప్రభు మనల్ని క్షమిస్తూ ఉన్నాడు కదా, మనం కూడా ఇతరులను క్షమించే రీతిలో క్షమించే మనసు కలిగి ఉండాలి. క్షమించడం ద్వారా నా ప్రియ దేవుని బిడ్డలారా కలిగే ఆశీర్వాదం గురించి ఒక 4 విషయాలు చెప్తా చూడండి. నీవు ఇతరులను క్షమిస్తే సమాధానం దొరుకుద్ది, తండ్రితో సమాధానం దొరుకుద్ది, మనుషులతో సమాధానం దొరుకుద్ది, యేసు ప్రభుతో సమాధానం దొరుకుద్ది, మనుషులతో సమాధానం దొరుకుద్ది. 2, మరణము నుంచి తప్పించబడతావు. నువ్వు ఎప్పుడైతే ఇతరులను క్షమిస్తావో నీకు క్షమాపణ దొరుకుద్ది, అప్పుడు మరణము నుంచి తప్పించబడతావు. 3, నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఇతరులను క్షమించడం బట్ట రోగము నుంచి విడుదల పొందుతావు. రోగము నుంచి విడుదల పొందు, నీ పాపములు క్షమించబడ్డాయి, లేచి నడువు అని అంటాడు. కాబట్టి రోగము నుంచి విడుదల పొందుతావు నీ పాపాలు క్షమించబడినటువంటి పరిస్థితుల్లో. కాబట్టి సమాధానం దొరుకుతుంది, మరణము నుంచి తప్పించబడతావు, రోగము నుంచి తప్పించబడతావు. పాపము క్షమించబడితే, పాపము ఏమంటే నువ్వు ఇతరులను క్షమిస్తే ప్రభువు నిన్ను క్షమిస్తాడు. క్షమించటం ద్వారా ఈ ఆత్మీయ ఆశీర్వాదం, సమాధానం చాలా ప్రాముఖ్యమైంది. మరణము నుంచి తప్పించటం అది ప్రాముఖ్యమైంది, రోగము నుంచి తప్పించటం అది కూడా ప్రాముఖ్యమైంది. ఇంకా అనేకమైనటువంటి విషయాలు మనం క్షమించటం ద్వారా, ప్రభు మనం క్షమించటం ద్వారా, మనం ఇతరులను క్షమించడం ద్వారా బైబిల్ గ్రంథంలో అనేకమైన విషయాలు ఉండే నా ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి క్షమించే మనసు కలిగి ఉండండి, క్షమాపణ కలిగిన. అందుకని నా ప్రియ దేవుని బిడ్డలారా, సఖ్యమైనంత వరకు అందరితో సమాధానంగా ఉండండి అని అంటాడు. కాబట్టి క్షమించండి, అప్పుడు మీరు కూడా క్షమించబడతారు. ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధి యేసు ప్రభువా, నీ గొప్ప మాటలను బట్టి స్తోత్రాలు. ఈరోజు మాతో మాట్లాడిన అమూల్యమైన నీ మాటలను బట్టి మమ్మల్ని సరిచేసే రీతిలో, మా ఆత్మీయ క్షేమాన్ని కోరి మమ్మల్ని బాగు చేసే రీతిలో ప్రేమతో మీరు మాట్లాడుతున్న ఈ మాటలను బట్టి వందనాలు. ఈ మాటలు వింటున్న బిడ్డలు క్షమించే హృదయం, అది మీ హృదయం, మీ మనసు, మేమును అట్టి మనసు కలిగి ఉండేటట్లు ఈ మాటలు వింటున్న బిడ్డల జీవితాల్లో నీ కృప దయచేయమని, క్షమాపణలో కలిగే, క్షమించటంలో కలిగే ఆశీర్వాదాలు నిశ్చయంగా ఆ కుటుంబంలో అనుభవించడానికి నీ కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.